తార, మిమ్మల్ని ఒకటి అడగాలి. మీరు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండి జాబ్ చేయడం మొదలుపెట్టారు కదా!
అవును.
ఇప్పుడు అతను పరిచయం అయినప్పుడు అతన్ని చూసి మీరు ఎలా అట్రాక్ట్ అయ్యారు? అంటే ఏంటి, డబ్బు కోసమా? అతని దగ్గర డబ్బుందని అట్రాక్ట్ అయ్యారా? అందం చూసి అట్రాక్ట్ అయ్యారా?
ఫస్ట్ అంటే ఇప్పుడు ఆ!
ప్రేమించారా?
ప్రేమ లాంటిదే మ్యామ్. ఎందుకంటే తను చూడగానే నచ్చాడు. ఇప్పుడు తను డబ్బుందా లేదా అని తనతో కాంటాక్ట్ అయ్యే వరకు నాకు తెలీదు గదా!
హ్మ్.
బట్ ఏంటంటే ఫస్ట్ చూడగానే నాకు నచ్చాడు. తను రావడం గానీ, తన డ్రెస్ స్టైల్ గానీ, అండ్ తను బైక్ తీసుకురావడం గానీ, అట్లా చూస్తే నాకు అంటే ఇష్టపడ్డా.
హ్మ్.
అంటే ప్రేమించాను అని జెప్తున్నాను.
హుహు. అట్రాక్షను ఇది కొంచెం అందం చూసే అట్రాక్ట్ అయినట్లుగానే
ఇన్ఫాక్చుయేషన్.
అంతే.
అనిపిస్తోంది. ఆ!
ఇన్ఫాక్చుయేషన్.
ఓకే. కానీ అతను కొంటున్న వస్తువులు గూడా మీరే ఇచ్చారు. మీకే తెలుసు. అతను స్టాండర్డ్‌గా ఉండే వ్యక్తి కాదు అన్న సంగతి.
అవును.
అయినప్పటికీ అతనితో ప్రేమలో ఎలా పడ్డారు?
అదే మ్యామ్. అంటే తన మీద ఇష్టం అట్లా పెరిగిపోయింది. తను అలా నాకు డైరెక్ట్ చెప్పేవాడు. అంటే నేను ఇలా కాండోమ్స్ తీసుకెళ్ళి యూజ్ చేసుకుంటాను. అమ్మాయిలతో తిరుగుతాను అని చెప్తున్నా నాకప్పుడు ఏమనిపించలేదు.
హ్మ్.
కానీ ఇప్పుడు మళ్ళీ 5 ఇయర్స్ తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేసరికి నాకు తనతోనే ఉండాలనిపిస్తుంది. అంటే తనతోనే లైఫ్ లీడ్ చేయాలనిపిస్తుంది.
అంటే మొదట్లో తను వెళ్ళిపోయినప్పుడు మీకేమి అనిపించలేదు? బాధ అనిపించలేదా? అరే!
అంటే అనిపించింది.
ఇంక తను వెళ్ళిపోతున్నాడు. ఎలా నా జీవితం అని అప్పుడు అనిపించలేదా?
అనిపించింది. నేను మ్యారేజ్ ప్రపోజల్ కూడా పెట్టాను. బట్ మళ్ళీ చెప్పాడు. నేను స్టార్టింగే నీకు చెప్పేసాను కదా! నాకు ఇలాంటి ప్రపోజల్స్ ఏం పెట్టొద్దు అని చెప్పేసి అని చెప్పాడు. తర్వాత ఒక 2 డేస్ గ్యాప్‌లోనే తను వెళ్ళిపోయాడు. అప్పుడసలు ఏం చేయాలో నాకేం అర్థం కాలేదు.
హ్మ్.
తన తన కాంటాక్ట్ లేకుండా పోయింది.
తర్వాత మీ పెళ్ళైన తర్వాత, మీ పిల్లలు పుట్టిన తర్వాత అతన్ని మర్చిపోయారా? ఇంతకాలం మధ్యలో మర్చిపోయారా?
లేదు మ్యామ్.
అసలు మర్చిపోలేదు.
లేదు మ్యామ్.
మర్చిపోలేదు.
హ్మ్.
మర్చిపోనందుకే ఈ ప్రాబ్లం మెయిన్.
హ్మ్. మేడం ఈ
మీ వారి పేరేంటమ్మా?
మేడం మా వారి పేరు చెప్పాలనుకోవట్లేదు.
చెప్పొద్దు అనుకుంటున్నారు. Okay, right, ఓకే.
తెలుస్తుంది కాబట్టి. మేడం, ఇలాంటి అంటే ఇలా తెలిసి తెలియకుండా ప్రేమించేసి మోసపోవడం. ఇలాంటి కేసులు మీరు ఎన్నో చూస్తూ ఉంటారు కదా!
అవునమ్మా.
అసలు ఇంతకీ ఈమె సమస్య విన్నప్పుడు మీకేమనిపిస్తుంది?
ఫస్ట్ నేను మీరు అడిగిన ప్రశ్నలను చిన్న కరెక్షన్ చేయాలనుకుంటున్నాను.
హ్మ్.
నేను ప్రేమ అన్న పదాన్ని మీరు ఉపయోగించారు.
హ్మ్.
ప్రేమించి తెలిసి తెలియని వయసులోని ప్రేమించినటువంటి సంఘటనలు ఎన్నో మీరు చూసి ఉంటారన్నారు.
హ్మ్.
నేను ఈ ప్రేమ అన్న పదాన్ని నేను డిలీట్ చేస్తున్నాను.
ఓకే.
ఎందుకంటే నా లెక్క ప్రకారం ఇది ప్రేమ కాదు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేమకు డెఫినేషన్ ఏంటి, నిర్వచనం ఏంటి అంటే కవులు కానివ్వండి, పెద్ద పెద్ద మేధావులు దానికి ఎన్నో నిర్వచనాలు ఇవ్వడం జరిగింది. కానీ ప్రేమ అంటే సింపుల్ థింగ్ ఏంటంటే మనం ఇష్టపడినటువంటి వ్యక్తి గురించి ఏ స్థాయికైనా త్యాగం చేయగలిగేటటువంటి పరిస్థితిలో మనం ఉన్నప్పుడే దాన్ని ప్రేమ అంటారు.
అంటే ఇక్కడ అంటే ఈ కేసుకి రెలవెంట్ డెఫినేషన్ is that.
హ్మ్.
ఎందుకు నేను ఈ మాట అన్నానంటే, ఇక్కడ ఫస్ట్ మనము ముగ్గురు వ్యక్తులు ఇందులోని ఈ కేసులోని భాగస్తులు. ఒకటి తార, రెండు రోహిత్, మూడు తారా భర్త.
హ్మ్.
వీరి వ్యక్తిత్వ విశ్లేషణ చాలా అవసరం. ఎందుకంటే కేసు వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంది.
హ్మ్.
సమాజానికి విరుద్ధమైనటువంటి ఏ చర్య అయినా కానివ్వండి, అది ధార్మికంగా కానివ్వండి, చట్టపరంగా కానివ్వండి, ఆమోదించబడదు. ఆమోదించనటువంటి ఏ చర్యను కూడా మనం ప్రోత్సహించకూడదు.
హ్మ్.
ఇక్కడ తార వచ్చినప్పుడు మనకు మన దగ్గరికి, అంటే ఈ కార్యక్రమానికి వచ్చి ఆమె ఏమి కోరుకుంది అని అన్నప్పుడు ఒకటేమన్నదంటే, నాకు అతనితోని రోహిత్తోని నేను ఉండాలని కోరుకుంటున్నాను, కానీ అతను ఒప్పుకోవట్లేదు.
హ్మ్.
ఈ అయోమయ పరిస్థితుల్లోంచి నేను ఎలా బయటపడాలి?
హ్మ్.
ఇక్కడ రోహిత్తోని తారా ఉండాలి అన్నది మనం ఆమోదించేటటువంటి విషయం కాదు, దాన్ని ప్రోత్సహించకూడదు కూడా. ఎందుకంటే అటువంటి విషయాన్ని మనం ప్రోత్సహిస్తే రోహిత్ లాంటి వ్యక్తులు సమాజంలో ఎక్కువయ్యి సమాజానికి వారు ఒక కీడును చేసేటటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే ఇటువంటి రిలేషన్షిప్స్ అన్నీ కూడా వాస్తవానికి ఒక క్రైమ్ లాగానే ఎండ్ అవుతూ ఉంటాయి నిజానికి.
హ్మ్.
అంటే ఇది చరిత్ర చెప్పినటువంటి నగ్న సత్యము, చట్టం చెప్తున్నటువంటి విషయం కూడా. ఇక్కడ మీరు చూడండి, రోహిత్ విషయం తీసుకుంటే రోహిత్ కానివ్వండి, తారా కానివ్వండి, వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరి మధ్యన ఉన్నటువంటిది ప్రేమ కాదు, ఇష్టం అన్నదే కరెక్ట్ వర్డ్.
ఓకే.
ఎందుకు ఇష్టం అంటే వాళ్ళిద్దరు వ్యక్తిత్వాలు ఆల్మోస్ట్ సిమిలర్ వ్యక్తిత్వాలు, సేమ్. ఎందుకంటే వాళ్ళకు ఒక దశ కానీ దిశ కానీ లేదు, జీవితం పట్ల క్లారిటీ లేదు, భవిష్యత్తు పట్ల ఆలోచన లేదు, సమాజం గౌరవం పట్ల కానివ్వండి, చట్టం పట్ల కానివ్వండి, ధర్మం పట్ల కానివ్వండి, వాళ్ళకి ఎటువంటి అవగాహన లేదు, వాటి మీద నమ్మకం కూడా లేనటువంటి వ్యక్తులు.
హ్మ్.
ఎందుకంటే రోహిత్ ఇటు అమెరికా నుంచి ప్రతిసారి భారతదేశానికి రావడము, ఆయన ఈ మెడికల్ షాప్లో తారా పనిచేసేటటువంటి మెడికల్ షాప్లో కొనకూడనటువంటి, అంటే అవసరంతో కొనడం వేరు, కొనకూడనటువంటి వస్తువులు కొని కొనడం అన్నది ఈ అమ్మాయికి తెలుసు, తారాకు తెలుసు.
హ్మ్.
దాన్ని బట్టే మనకు అర్థమవుతుంది అతను ఒక విలాస పురుషుడు, ఏమాత్రం కూడా విలువలు లేనటువంటి వ్యక్తి.
హ్మ్.
అంటే అసలు సామాజిక విలువలు కానివ్వండి, కుటుంబ విలువలు కానివ్వండి పాటించినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని తారా ఇష్టపడ్డం అన్నది మళ్ళీ ఇక్కడ పర్సనాలిటీస్ ఇద్దరి కూడా, అంటే ఇద్దరు వ్యక్తిత్వాలు ఒక విధంగా చెప్పాలంటే సూట్ అయింది. అంటే విలాసవంతమైన జీవితాన్ని జీవించేటటువంటి రోహిత్, విలాసవంతమైనటువంటి జీవితాన్ని కోరుకునేటటువంటి తార ఇష్టపడడంలో పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. ఎందుకంటే ఇక్కడ తార అతనితో కలిసి నెక్స్ట్ సెకండ్ స్టేజ్లోని ఆమె పబ్స్కి వెళ్తుంది.
ఆమె కారు, ఆమె చెప్పింది, ఆయన కారులో వచ్చి తీసుకెళ్తూ ఉండేవాడు, అవన్నీ కూడా నాకు చాలా నచ్చేవి.
హ్మ్.
అంటే ఎక్కడో, ఎందుకంటే తను ఇక్కడ ఒకటి ప్రతి కేసు కూడా మనం స్టడీ చేసేటప్పుడు ఒకటి సోషల్ యాంగిల్లోని, అంటే సామాజిక పరమైనటువంటి యాంగిల్లో ఒకటి చూడాలి, మానసిక పరమైనటువంటి యాంగిల్లో చూడాలి, ధర్మము చట్టము ఈ మూడు కలిపి చూసినప్పుడు ఆ సమస్యకి సొల్యూషన్ మనకు దొరికిపోతుంది. ఇక్కడ సామాజిక పరమైనటువంటి యాంగిల్లో మనం చూసినప్పుడు తార ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి, ఇంకెక్కువ మాట్లాడితే లోయర్ మిడిల్ క్లాస్ కూడా ఉండి ఉండొచ్చు.
హ్మ్.
ఎందుకంటే ఆమె ఒక మెడికల్ షాప్లో పనిచేసేటటువంటి అమ్మాయి. ఆ మెడికల్ షాప్లో పనిచేసేటటువంటి అమ్మాయికి ఒక విలాసవంతమైన జీవితం జీవించేటటువంటి ఒక అబ్బాయి, అంటే is financially ఒక గుడ్ పొజిషన్లో ఉన్నటువంటి రోహిత్ న్యాచురల్లీ అట్రాక్ట్ అయ్యాడు. ఏ యాంగిల్లో అట్రాక్ట్ అయ్యాడు? ఫైనాన్షియల్ యాంగిల్లో ఫస్ట్ అట్రాక్ట్ అయ్యాడు. అంటే సోషల్ యాంగిల్లో దిగువ స్థాయిలో, ఆర్థికంగా దిగువ స్థాయిలో ఉన్నటువంటి తారాకి ఆర్థికంగా హెచ్చు స్థాయిలో ఉన్నటువంటి రోహిత్ ఎందుకు అట్రాక్ట్ అయ్యాడంటే తనలో నిగుడీకృతమైనటువంటి కోరికలన్నీ తీర్చేటటువంటి వ్యక్తిగా అతను కనిపించడం ఫస్ట్ అట్రాక్షన్.
హ్మ్.
అది ఆకర్షణ మాత్రమే, it is not Prema, it is only ఆకర్షణ. అది ఫస్ట్ థింగ్. ఆ అట్రాక్షన్ సెకండ్ స్టేజ్లోని ఆమెకు తీరుతూ వచ్చింది. ఎప్పుడైనా ఏ వ్యక్తి అయినా కానీ ఒక ఇష్టము తీరిన తర్వాత నెక్స్ట్ లెవెల్ ఏంటి అన్న క్వశ్చన్ వస్తుంది. ఆ నెక్స్ట్ లెవెలే ఇక్కడ ఇష్టం పోయి పెళ్లిగా మారింది.
హ్మ్.
అంటే ఫస్ట్ స్టేజ్లోనే రోహిత్ చెప్పాడు, నేను పెళ్ళి అటువంటి పర్సన్ కాదు, నేను ఓన్లీ ఎంజాయ్మెంట్ పర్సన్ని, నేను కొనేటటువంటి వస్తువులే నీకు అర్థమై ఉండాలి, I just use and enjoy అంతే, కనుక నాకు పెళ్ళి అనేటువంటి కాన్సెప్ట్లో నేను లేను అని చెప్పాడు.
హ్మ్.
కానీ ఈ అమ్మాయి ఆ ఫస్ట్ కాన్సెప్ట్ని యాక్సెప్ట్ చేసింది, అతనితో తిరిగింది. తిరిగిన తర్వాత సెకండ్ స్టేజ్ పెళ్ళి అన్న దగ్గరికి వెళ్ళింది. ఆ పెళ్ళి అన్న తర్వాత ఏదైతే అతనికి ఇష్టం లేదో అది నేను యాక్సెప్ట్ చేయను అని చెప్పేసి అతను వెళ్ళిపోవడం జరిగింది. కానీ ఈ అమ్మాయి అంటే ఒక ఇమ్మెచ్యూర్డ్ స్టేజ్లో ఉంది కాబట్టి ఫస్ట్ స్టేజ్ నుంచే మనం అడ్జస్ట్ అయ్యి ఉండొచ్చు అని అనుకుంది, ఇలాగే ఎంజాయ్ చేయొచ్చు అనుకుంది. కానీ తల్లిదండ్రులు ఆ స్టేజ్లో ఉండరు కదా, వాళ్ళు ఒక పద్ధతిలో కలిగినటువంటి కుటుంబం నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు ఏమన్నారు, పెళ్లి చేయాలి అని అన్నారు. అక్కడ పెళ్లి చేయడం జరిగింది. ఇక్కడ థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యాడు, భర్త అనేటటువంటి పాత్ర. ఇక్కడ థర్డ్ పర్సన్ పర్సనాలిటీ ఏంటంటే ఒక కుటుంబము, ఒక భార్య, ఇద్దరు బిడ్డలు. ఆ భార్య పట్ల ఎటువంటి అనుమానం కానివ్వండి, ఎటువంటి అవమానం కానీ చేయనటువంటి ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి ఒక మంచి భర్త ఆమెకు లభించడం.
అవును.
ఇక్కడ ఆ భర్త అనేటటువంటి పర్సనాలిటీ ఒక మంచి భర్త కాబట్టి నిజం చెప్పాలంటే తారా ఒక కోరికలు గుర్రాల్లా ఎగిరినా కూడా ఎగురుతూ ఉండేటటువంటి అవకాశం ఆ భర్త అనేటటువంటి ఒక గుడ్ క్యారెక్టర్ పర్సనాలిటీ కాపాడుతూ వచ్చింది. నిజం చెప్పాలంటే ఆ భర్త అనేటువంటి వాడు అనుమానస్తుడయ్యి అసలు, ఎందుకంటే ఇక్కడ ప్రెగ్నెన్సీలోని ప్రాబ్లం ఉంది. ఆమె ఆ రోహిత్తోని ప్రెగ్నెంట్ అయ్యింది, అయిన తర్వాత అతను వెళ్ళిపోయాడు.
హ్మ్.
తర్వాత 15 డేస్కి అమ్మాయికి మ్యారేజ్ అయిందంటే అప్పటికే ఆమె ప్రెగ్నెంట్ అన్నప్పుడు ఆల్మోస్ట్ ఒక 1 మంత్ ఈజీగా అయిపోయి ఉంటుంది.
అవును.
1 మంత్ అయిన తర్వాత హస్బెండ్కి పెళ్ళి అయిన తర్వాత అక్కడ నుంచి కౌంట్ చేస్తే how baby whether 8 months లో డెలివరీ అయిందా, 9 months లో డెలివరీ అయిందా అని రిపోర్ట్ ఉంటుంది, మెడికల్ రిపోర్ట్.
హ్మ్.
ఆ మెడికల్ రిపోర్ట్ ప్రకారము she is pregnant with some other man అని హస్బెండ్కి తెలిసి ఉండాలి. మరి తెలిసి అతను సైలెన్స్ మెయింటైన్ చేశాడా లేదా తెలియనంత ఇగ్నోరెంట్ పర్సనా అన్నది ఒక క్వశ్చన్ మార్క్.
హ్మ్.
ఏదేమైనా కానీ భార్యను భార్యగానే చూసి ప్రేమించి అనుమానం లేకుండా అతను గౌరవించడం వలన ఈ తార అనేటటువంటి ఈ అమ్మాయి అక్కడతో రెస్ట్రెయిన్ కాకుండా ఆ భర్త యొక్క మంచితనాన్ని గుర్తించకుండా ఇద్దరు బిడ్డలకు కూడా ఆమె తల్లి అయింది. ఇక్కడ తల్లి అనేటటువంటి పాత్రలోకి ప్రవేశించిన తర్వాత కూడా still she wants to live like an unmarried girl and enjoy her life అన్నది which is not acceptable for anybody.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతటి ఇది వేళకైనా కానీ అది యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితి కాదు. అదే నువ్వు అతనితోనే ఉండాలి అని అనుకుంటే ఇక్కడ సొల్యూషన్ ఏంటంటే నువ్వు ఆ రోహిత్తోనే కంటిన్యూ చేయాలి, అదే జీవన విధానంలో నువ్వు వెళ్ళాలి అనుకొని ఉంటే నువ్వు పెళ్లి చేసుకోకుండా you should have remained like that and enjoyed your life.
హ్మ్.
ఎందుకంటే నువ్వు ఎంత ఇండిసిప్లైన్డ్, క్రమశిక్షణ లేనటువంటి వ్యక్తి అంటే ఆ రోహిత్ అనేటటువంటి వ్యక్తికి పెళ్ళి అయిందా లేదా, అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి అన్న విషయాన్ని కూడా నువ్వు కనుక్కోకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం.
హ్మ్.
ఎందుకంటే నేను ఈ పాయింట్ ఎందుకు నేను ఇన్సిస్ట్ చేస్తున్నానంటే, ఒకవేళ రోహిత్ అనేటటువంటి వ్యక్తికి పెళ్ళయి అతనికి కూడా ఒక కుటుంబం ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. Because అతను ఒక మంచి ఫైనాన్షియల్ పొజిషన్లో ఉన్నటువంటి వ్యక్తి, అమెరికాలో ఉండేటటువంటి వ్యక్తి ప్రతిసారి ఇండియాకు వస్తున్నాడు just to enjoy or for any business purpose. అంటే అమెరికాలో ఒక ఫ్యామిలీ ఉండి ఉంటుంది. ఒక ఫ్యామిలీలో ఉన్నటువంటి వ్యక్తిని ఒకవేళ నువ్వు నన్ను పెళ్లి చేసుకో అని చెప్పేసి ఇన్సిస్ట్ చేసి అనుకుందాం, ఇప్పుడు ఆమె అడుగుతుంది కాబట్టి పెళ్లి చేసుకోమని అతన్ని ఇన్సిస్ట్ చేసి లేదో బెదిరించి నయానో భయానో ఏదో చెప్పి పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే, ఒకవేళ పెళ్లి చేసుకుంటే నీకు భార్య అనేటటువంటి స్థానం వస్తుందా లేదా అన్న విషయంలోని చట్టం ఎంటర్ అవుతుంది.
హ్మ్.
If at all he is married, అతను పెళ్ళి అయ్యి ఉంటే నువ్వు అతన్ని పెళ్లి చేసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే అతను బిగమిలో పడిపోయేటటువంటి అవకాశం ఉంది. అంటే భార్య బ్రతికుండగా అతని భార్యతోని విడాకులు తీసుకోకుండా అతను కానీ నిన్ను కానీ వివాహం చేసుకుంటే సెక్షన్ 494 కింద ఇండియన్ పీనల్ కోడ్ కింద 7 సంవత్సరాలు జైలు శిక్షకి అర్హుడయ్యేటటువంటి అవకాశం.
హ్మ్.
అది first legal aspect.
Okay.
Second aspect, నువ్వు పెళ్ళయ్యి ఒక పెళ్ళైనటువంటి వివాహితగా ఇద్దరు బిడ్డలకు తల్లిగా నువ్వు నీ పెళ్లి అనేటటువంటి బంధం అనేటటువంటి చట్టంలో ఉండగా నువ్వు ఇంకొక మగవాడి పట్ల ఆకర్షితురాలివై అతనితోని వివాహం చేసుకోవడానికి నువ్వు కూడా అనర్హురాలివే అవుతావు.
హ్మ్.
కనుక ఇక్కడ కూడా చట్టం నీకు ఫేవరబుల్గా లేదు.
హ్మ్.
సో ఇక్కడ చూడండి, ఇటు సమాజము యాక్సెప్ట్ చేసేటటువంటి పరిస్థితిలోని నీ యొక్క కోరిక లేదు, రోహిత్ యొక్క ప్రవర్తన లేదు. అలాగే భర్తగా అతను యాక్సెప్ట్ చేయలేడు, నీ కుటుంబం యాక్సెప్ట్ చేయలేదు, సమాజము యాక్సెప్ట్ చేయలేదు, ఇటు చట్టం కూడా యాక్సెప్ట్ చేయలేనటువంటి పరిస్థితిలో తనకు తాను ప్లేస్ చేసుకుంది తార.